హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. మళ్ళీ మీ జోన్ వచ్చేసానండి. వెదర్ చాలా కూల్గా ఉంది కదా, అందుకు నేను ఏం చేయాలనుకుంటున్నానంటే దోసకాయ మునక్కాయని దాంట్లోకి ఎండు చేపలు వేసి చేయాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. పులుసు అది ఎలా పెట్టాలో మీకు ఈరోజు చూపిస్తాను. దాంట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూడండి. ఆనియను, పచ్చిమిర్చి, దోసకాయ, మునక్కాయ అండ్ టమోటాలు. ఇట్రండి, ఎండు చేపలు నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ఇంకా యాజ్ యూజువల్ కారం, పసుపు, చింతపండు పులుసు అన్నీ యాజ్ యూజువల్ ఫ్రెండ్స్. నేను ఆల్రెడీ పాన్ పెట్టేసుకున్నాను. దాంట్లో కొంచెం మెంతులు వేసేసుకున్నాను, నూనె పోసుకున్నాను. ఇలాంటి ఎండుమిరపకాయలు ఇలా ఎండు చేపల కూరలోకి మనం ఏం చేసుకోవాలంటే మంచిగా ముందు మెంతులు వేసుకోవాలండి. నెక్స్ట్ ఆవాలు వేసేసుకోవాలి. నూనె బాగా కాగింది, నేను ఆనియన్స్ కూడా వేసుకుంటున్నాను. ఓకేనా? ఈ ఆనియన్స్ అన్నీ బాగా మంచిగా బ్రౌన్ కలర్లోకి వచ్చేటట్టు కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలండి. వెదర్ చాలా కూల్గా ఉంది కదా, ఏంటో పిడుగులతో కూడిన వర్షం అంటున్నారు, చూడాలి. ఇలా మెట్రలాజికల్ డిపార్ట్మెంట్ చెప్పినప్పుడే ఆడ వర్షం పడదు ఫ్రెండ్స్, నిజమే కదా? ఎంతమంది ఎక్స్పీరియన్స్ అయ్యారు? నాకైతే భలే నేను కనెక్ట్ అవుతాను. ఓకే, వీళ్ళు చెప్పారు ఈరోజు వర్షం పడదు అని, నిజమే కదా? ఓకేనా? నేను దీంట్లో కొంచెం పసుపు వేసేసుకుంటున్నాను అండ్ కొంచెం కల్లుప్పు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఆల్రెడీ మనకి ఉప్పు చేపలు సాల్ట్ ఉంటుంది కాబట్టి ఉప్పు మనం చూసుకొని వేసుకోవాలి, లేకపోతే కసమైపోతుంది కూర. ఓకేనా? ఇట్లా మంచిగా ఇది ఫ్రై అవ్వాలన్నమాట. ఇప్పుడు ఇంకా నెక్స్ట్ ఏం చేస్తానంటే ఒక పక్క స్టవ్ వెలిగించుకొని చిన్న పాన్ పెట్టేసుకొని ఎండు చేపలు ఎండు చేపలు నీట్గా ఫ్రై చేసుకోవాలి నూనెలో కొంచెం, ఎందుకంటే ఆ నీచు స్మెల్ అనేది ఉండదన్నమాట. ఇది ఒక టిప్పు. ఎంతమంది ఇట్లా ఫ్రై చేస్తారు కూర వండే ముందు? నేనైతే ఇట్లాగే చేసుకుంటాను ఫ్రెండ్స్. మంచిగా ఎండు చేపలు నూనెలో బాగా ఫ్రై చేసుకొని అప్పుడు పులుసులో వేసుకుంటాను. అట్లా పులుసులో వేసుకున్నప్పుడు ఏమవుతుందంటే మంచిగా ఆ నీచు ఫ్లేవర్ అనేది ఉండదన్నమాట. ఓకేనా? ఇది ఒక టిప్ అనమాట, మా పెద్దవాళ్ళు నేర్పించింది. మీరు ఫాలో అవుతుంటే ఓకే, ఫాలో కాకపోతే ఒకసారి ఫాలో అయ్యి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఓకేనా? ఆల్రెడీ ఈ ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిపోయాయి. దీంట్లోకి నేను టమాటోస్ వేసేసుకుంటున్నానండి. దీంట్లో ఆల్రెడీ మనం ఉప్పు వేసేసుకున్నాం, పసుపు వేసుకున్నాం, ఇంకేం వేసుకోబడలేదు. ఈ టమోటాలు ఏం చేయాలంటే మంచిగా ఈ ఆనియన్స్ టమోటాలన్నీ కూడా బాగా వేగాలండి. ఓకేనా అండి?
ఓకేనా? ఇది చూడండి, మంచిగా ఆనియన్స్ టమోటాలు అన్నీ బాగా మంచిగా ఫ్రై అయ్యాయండి. కొంచెం ఎండు చేపలోకి మనం ఏం చేయాలంటే కారం కొంచెం ఎక్కువే పడుతుంది. ఇటు పక్క చూడండి ఫిష్ ఏ విధంగా ఫ్రై అవుతున్నాయో. ఈ కారం వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ దీన్ని ఏం చేసుకోవాలంటే అట్లా మంచిగా కారం వాసన పోయేటట్టు అట్లా కలిపేసుకొని ఇప్పుడు దీంట్లోకి మనం ఆల్రెడీ తీసుకున్న మునక్కాయలు, ఈ మునక్కాయలు ఆర్గానిక్ అండి. నేను ఊరెళ్ళాను కదా బిట్రగుంటకి, అక్కడ వెళ్ళినప్పుడు చెట్టు నుంచి కోపించుకున్నాను. ఈ దోసకాయ ఎక్కడిదో చెప్పండి? మా చర్చి దగ్గర దోసకాయ చెట్టు దానంతట అదే మొలిసిందని చెప్పాను కదా, ఆ దోసకాయ ఫ్రెండ్స్ అంత ఆర్గానిక్. ఈరోజు చెట్టుకి అలాగే తెంపుకున్న మునక్కాయ దోసకాయ, ఇంకా దాంట్లోకి ఎండు చేప వేసి పులుసు పెడితే ఇంకా ఎంత టేస్ట్గా ఉంటుందో మీరే చెప్పండి, ఆలోచించండి. నోరు ఊరుతుందా ఫ్రెండ్స్? నాకు కూడా అండి చేస్తుంటే నోరు ఊరుతుంది. ఎందుకంటే ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చాను కదా, ఆకలి అవుతుంది ఫ్రెండ్స్, అందుకే వండుకుంటున్నాను నేను. ఎవరన్నా ఇంట్లో ఉంటే వండి పెట్టేవాళ్ళు బాగుండేది, ఎవరు లేరు ఫ్రెండ్స్, నేనే రావాలి చేసుకోవాలి. తెలుసు కదా, అమ్మ లేదు అత్తమ్మ లేదు, నేను ఒక్కదాన్నే వచ్చి చేసుకొని నా బిడ్డకు పెట్టి తినాలి. ఓకేనా? నాలాగా సింగిల్గా ఎవరున్నారండి? ఉంటే కామెంట్ చేయండి. అమ్మ అమ్మ అత్తమ్మ లేకుండా ఒంటరిగా ఎవరున్నారు ఫ్రెండ్స్? కామెంట్ చేయండి. ఓకేనా? ఇది చూడండి, మంచిగా ఈ మునక్కాయ దోసకాయ కొద్దిసేపు ఈ నూనెలో ఉడకాలన్నమాట. ఉడికితే చాలా బాగుంటుంది. ఓకేనా అండి? చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఓకే, ఈ రోజుల్లో మనం ఏం చేస్తున్నామంటే, నేను చాలామంది పిల్లల్ని గమనిస్తూ ఉంటానండి. వాళ్ళు తల్లిదండ్రుల ప్రేమను చాలా మిస్ అవుతున్నారు. ఎందుకంటే నేను సెవెంటీన్ ఇయర్స్గా ఈ టీచింగ్ ఫీల్డ్లో ఉన్నాను. ఎంతమందో పిల్లల్ని నేను అబ్జర్వ్ చేస్తూ ఉంటానండి. కొందరు పేరెంట్స్ ప్రేమకి కొంచెం దూరం అవు అదేనండి, ఆ పిల్లల్ని గమనిస్తూ ఉంటే చాలామంది పేరెంట్ అఫెక్షన్కి కొంచెం దూరం అవుతున్నారని అనిపిస్తుంది. నాకు ఎలా అర్థమవుతుందంటే, నేను అఫెక్షనేట్గా ఉంటే వాళ్ళు నాతో ఎంత బాగా కనెక్ట్ అవుతారు. నిజమే ఫ్రెండ్స్, ఎందుకు పేరెంట్స్ ఈ రోజుల్లో మనం పిల్లలకు దూరం అవుతున్నామంటే, యాజ్ ఎ పేరెంట్ నాకు తెలుసండి, మనకు చాలా బిజీ షెడ్యూల్ ఉంటుంది. ఆ బిజీ షెడ్యూల్లో ఏంటంటే మనము అన్నిటికీ టైం ఉంటుంది, కానీ పిల్లలతో టైం స్పెండ్ చేయడానికి మనకి టైం ఉండదు. నిజమే కదా? నేను కూడా అంతే, బాగా అలసిపోయి ఇంటికి వస్తాను, మా బాబుతో మాట్లాడడానికి నాకు టైం ఉండదండి.
అంతే, ఇది కామన్. కాకపోతే ఇక్కడ ఏం జరుగుతుందంటే పిల్లలు అమ్మ నాన్న యొక్క అఫెక్షన్ కొంచెం మిస్ అవుతున్నారండి. ఎందుకంటే ఇది గ్రోయింగ్ స్టేజ్ కదా. ఓకే, సిక్స్త్ సెవెంత్ అంటే ఓకేనండి. ఇప్పుడు ఎయిత్ నుంచి పిల్లలు అడోలిసెంట్లోకి అడోలిసెంట్లోకి ఎంటర్ అవుతారు ఎయిత్ క్లాస్. అప్పుడు పేరెంట్ గైడెన్స్ చాలా అవసరం ఫ్రెండ్స్. నిజమే, ఎందుకంటే అడోలిసెన్స్ ఏజ్ వాళ్ళకి ఫిజికలీ చేంజెస్ వస్తాయి, మెంటలీ చేంజెస్ వస్తాయి. అలాంటప్పుడు వాళ్ళు ఎవరికి చెప్పుకోవాలి వాళ్ళ ప్రాబ్లమ్స్ చెప్పండి? అట్లా ఫ్రెండ్లీగా ఉండే టీచర్ అన్నా ఉండాలి, లేకపోతే ఫ్రెండ్లీగా వాళ్ళ ప్రాబ్లమ్స్ షేర్ చేసుకునే పేరెంట్స్ అన్నా ఉండాలి. కాబట్టి మనము కొంచెం టైం మన పిల్లలకి అలాట్ చేసుకొని మనం మంచిగా సజెషన్స్, మనం మంచిగా గైడెన్స్ ఇస్తే మన బిడ్డలు మంచిగా ఎదుగుతారండి. సొసైటీలో మనం ఎన్నో ఇష్యూస్ చూస్తూ ఉన్నాం కదా, ఎన్నో విషయాలు. చిన్నపిల్లలే చాలా పాడైపోతున్నారు, ఎందుకంటే కరెక్ట్ అయిన గైడెన్స్ వాళ్ళకి లేక ఫ్రెండ్స్. కాబట్టి మనం ఏం చేద్దామంటే మనము సమయాన్ని మన పిల్లలకి ఇద్దాం. కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అన్నా స్కూల్ నుంచి వచ్చాక ఈరోజు స్కూల్లో ఏం చెప్పారు, ఏం జరిగింది నాన్న, ఈరోజు డే ఎలా గడిచింది, ఊరికే స్టడీస్ కాకుండా చదవండి, హోంవర్క్ ఏంది, ఈ హోంవర్క్ చేయండి, ఆ మేడం ఏం చెప్పింది, ఈ అప్ప చెప్పండి. స్టడీస్ పక్కన పెట్టి పిల్లలతో మంచిగా స్కూల్లో నీ ఫ్రెండ్స్తో ఏం మాట్లాడావు, మీ మ్యామ్స్ ఏం చెప్పారు, ఏమన్నా మోరల్ స్టోరీస్ చెప్పారా అని వాళ్ళతో మనం ఫ్రెండ్లీగా మూవ్ అయితే అప్పుడు వాళ్ళు ఓపెన్ అవుతారండి. ఓపెన్ అయ్యి వాళ్ళకు ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది. ఓకే, నా పేరెంట్తో నేనేమైనా డిస్కస్ చేయొచ్చు అన్న కాన్ఫిడెన్స్ వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే మంచిగా వాళ్ళకున్న ప్రాబ్లమ్స్, పర్టికులర్గా అమ్మాయిలు అయితే ఆ ప్రాబ్లమ్స్ మంచిగా షేర్ చేసుకుంటారు. ఓకేనా ఫ్రెండ్స్, మన పిల్లలకి మనం టైం ఇద్దామా? నేను కూడా ఇస్తాను ఫ్రెండ్స్, మీరు కూడా ఇవ్వండి. ఓకేనా? చూడండి, మంచిగా నేను ఈ మునక్కాయ దోసకాయ బాగా కర్రీలో మంచిగా ఉడకడానికి ఒక గ్లాస్ వాటర్ పోసుకున్నానండి. ఓకేనా? ఇట్లా కొంచెం బాగా బాయిల్ వచ్చిన తర్వాత మనము వేయించుకున్న ఎండు చేపలు ఆల్రెడీ ఏం చేసుకున్నాను, ఇవెత్తి పులుసులో పోసుకొని చింతపండు పులుసు పిసికి పోసేసుకోవడమే. చాలా స్వీట్ అండ్ షార్ట్ కర్రీ అండి, కానీ it is very very tasty. ఒకసారి ట్రై చేయండి. ఓకేనా? ఓకేనా అండి? చూడండి మన కర్రీ అయితే ఎంత బాగా ఉడుకుతుందో చూడండి. ఈ లోపల నేను కొంచెం కరివేపాకు కూడా వేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఏం చేస్తానంటే దీంట్లో మంచిగా పిండేసుకున్నా, బాగా తీసేసుకున్నా, ఆల్రెడీ పులుసు పోసేస్తున్నానండి. ఓకేనా? మంచిగా చింతపండు పులుసు పోసేసి ఇంకొంచెం వాటర్ పోసుకుంటాను. ఆ చింతపండు పులుసులో ఈ మునక్కాయ దోసకాయ బాగా ఉడికి ఆ పులుపు కారం ఉప్పు అంతా దానికి పట్టి, దాంతోపాటు ఆ డ్రై ఫిష్ ఫ్లేవర్ పట్టి ఎమ్మీగా ఉంటుంది ఫ్రెండ్స్ ఈ పులుసు. ఓకేనా? ఎవరికి ఇష్టం అండి డ్రై ఫిష్ చేసి పులుసు పెడితే?
నాకు ఇష్టం అండి, కాకపోతే అప్పుడప్పుడు తినాలి. డ్రై ఫిష్ బాడీకి మంచిది కాదు కాబట్టి, ఎందుకంటే దాన్ని డ్రైయింగ్ ప్రాసెస్ ద్వారా ప్రిజర్వ్ చేస్తారు. ఏదైనా ప్రిజర్వ్ ప్రిజర్వ్ చేయాలంటే సాల్ట్ ఎక్కువ కలపాలి కదండి, అందుకే డ్రై ఫిష్లో సాల్ట్ ఎక్కువ కలిపి ప్రిజర్వ్ చేస్తారనమాట. ఇది హెల్దీ కాదు, కానీ అప్పుడప్పుడు కొంచెం జిహ్వా ఫలం ఉంటుంది కదా, ఆ జిహ్వ యొక్క చావ మనల్ని అట్లా ఉండనిదనమాట. అప్పుడప్పుడు తినొచ్చు, కానీ రెగ్యులర్గా అయితే మనం తినకూడదు. ఓకేనా? చూడండి, నేను ఆల్రెడీ వేయించేసుకున్నాను కదా ఎండు చేప. ఇట్లా చెయ్యండి మీరు, టేస్ట్కు టేస్టు, నెక్స్ట్ మంచిగా నీసు వాసన అనేది ఉండనే ఉండదు ఫ్రెండ్స్. ఇట్లా ఎండు చేప వేసేసుకోండి. ఇంకా ఎక్కువ ముక్కలు వేసుకోవచ్చు, కానీ నేను మా హస్బెండ్ నేనండి తినేది, మా అబ్బాయి తినడు. వాడు ఎండు చేప మేము తినే ఏమి తినడు. ఆయనకి ఇప్పుడు ఇంకా నేను సపరేట్గా ఏదో ఒకటి కుక్ చేసి పెట్టాలి. దోశ పిండి ఉంది, దోశ పోసేస్తానండి వాడికి. ఓకేనా? ఇది చూడండి, కలర్ అయితే భలే ఉంది కదా. ఈ స్టేజ్లో ఏం చేస్తానంటే కొంచెం ఉప్పు చూసుకుంటానండి. ఉప్పు అయితే కొంచెం పడుతుంది. నా భయం ఏంటంటే ఆల్రెడీ ఎండు చేపకు బాగా ఉప్పు ఉంది, ఉప్పు కొంచెం ఎక్కువ వేసుకున్నాం అనుకోండి ఇది ఎక్కడ కసమైపోద్దు అని చెప్పి కొంచెం ఉడికిన తర్వాత నేను టేస్ట్ చూసుకొని ఉప్పు అడ్జస్ట్ చేసుకుంటానండి. ఓకేనా? ఓకేనా అండి? చూడండి, మన కర్రీ అయితే ఈ స్టేజ్లో ఉంది. మంచిగా ఈ పులుసు అయితే ఉండాలండి. ఓకేనా? మంచిగా మునక్కాయ దోసకాయ మంచిగా ఉడికిపోయింది. చూడండి, మంచిగా ఉడికిపోయింది ఈ మునక్కాయ దోసకాయ ఈ ఎండు చేప. బాగుంది కదా, స్మెల్ అయితే భలే ఉంది ఫ్రెండ్స్. ఎలా ఉంది ఫ్లేవరు? ఏమండి చెప్పండి, ఎలా ఉంది ఫ్లేవరు?
బాగుంది.
పెద్ద చెప్పండి మా వ్యూవర్స్కి,
బాగుంది. బాగుంది.
పెద్దగా చెప్పండి, ఇంట్లో గట్టిగా అరుస్తావే, పెద్దగా చెప్పండి.
బాగుంది.
ఓకే, ఇప్పుడు వాళ్ళు వింటే నేనేదో కంపేర్ చేసి చెప్పించినట్టుంది. బాగుంది కదా స్మెల్ మంచిగా.
లేదు, చాలా బాగా చేస్తాను.
ఇప్పుడు ఈ వైట్ రైస్లోకి ఇది వేసుకుని ఎమ్మిగా తినేద్దాం. ఓకేనా? వ్యూవర్స్ అడుగుతున్నారు మీరు తినేది కూడా పెట్టాలని చెప్పి. ఓకేనా? ఈసారి తిని మా వ్యూవర్స్ మీరు చెప్పాలి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, మంచిగా మునక్కాయ దోసకాయ ఎండు చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా నేను దీన్ని ఆపేసుకుంటున్నాను. ఓకేనా? మీకు ఈ రెసిపీ నచ్చితే అక్కడ చూడండి పక్కన వేడి వేడి వైట్ రైస్ వండే పెట్టేసుకున్నానండి. మీకు ఈ రెసిపీ నచ్చితే ఖచ్చితంగా please please like, share, subscribe friends. Please friends support me. ఓకేనా? బాయ్ అండి. Have a nice day. Bye bye.